మీ అందరికీ కౌరవులు పాండవులు వాళ్ళ మధ్య కురుక్షేత్ర యుద్ధం జరిగింది అనేది ఎంతో కొంత ఐడియా ఉండుంటుందండి. సో ఇప్పుడు యుద్ధం ముగిసింది. సో ఈ వీరులు మహావీరులు అందరూ మరణం చెందిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పాపపుణ్యాల ఆధారంగా స్వర్గం నరకాలకు బయలుదేరారు. ఇప్పుడు నేను కర్ణుడి గురించి మాట్లాడుతున్నాను. సో కర్ణుడు కూడా ఆబ్వియస్గా స్వర్గానికి వెళ్తూ ఉంటాడు. తను చేసిన దాన ధర్మాల వల్ల దాన వీర శూర కర్ణుడు కదా మరి. స్వర్గానికి బయలుదేరినప్పుడు మధ్యలో అతనికి దాహం వేస్తుంది. ఒక కొలను దగ్గర ఆగి దోసిలితో నీళ్లు తీసుకుని తాగబోతాడు. అది బంగారు ద్రవం కింద మారిపోతుంది. రెండు మూడు సార్లు అలా ప్రయత్నించినా ఆ నీళ్లు బంగారం ద్రవం కింద బంగారం కింద మారిపోతూ ఉంటది అనమాట. సరే అని దప్పిక తీరలేదు. ఈ లోపల ఆకలి కూడా వేస్తుంది. పక్కనే ఒక చెట్టు ఉంటుంది. దాని నిండా మధురమైన పళ్ళు మంచి సువాసనతో ఉంటాయి. సరే అని ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక పండు కోసుకుని కొరికి తినబోతాడు. అది పంటి కింద రాయిలాగా ఏంటో తగులుతుందని చూస్తే బంగారు నాణ్యాల కింద మారిపోతుంది. అందులో ఉన్న గింజలన్నీ తను కొరికినప్పుడల్లా బంగారు నాణ్యాలు వెండి నాణ్యాల కింద మారిపోతూ ఉంటుంది. ఇదేంటని ఆశ్చర్యంతో అతను నిరాశ నిస్పృహలతో ఆకలి దాహము తీరక అక్కడే కూలబడిపోతాడు ఆ చెట్టు కింద. అప్పుడు అతనికి ఒక అశరీర వాణి మాటలు వినిపిస్తాయి. కర్ణ, నీవు దానకర్ణుడవు. చేతికి ఎముక లేకుండా బంగారం వెండి వజ్ర వైఢూర్యాలు నువ్వు దానం చేశావు. కానీ ఆకలితో వచ్చిన వాళ్ళకి నువ్వు ఎప్పుడూ ఎవరికి అన్నదానం చేయలేదు. అందుకే నీకు ఇవాళ ఈ పరిస్థితి ఏర్పడింది అనే మాటలు వినపడతాయి. వెంటనే కర్ణుడు ఆలోచనలో పడిపోతాడు. గతంలోకి వెళ్ళి అదేంటి బంగారం వెండి ఇవి కదా, అంటే ఆ సంపద ఇవి కదా ఎవరైనా దానం చేస్తే గొప్ప అనుకుంటారు, అన్నం ఏముంది ఎవరైనా పెడతారు కదా, నేను అన్నం పెట్టలేదా అని చెప్పి అతను ఆలోచిస్తాడు. ఒకసారి ఒక పేద బ్రాహ్మణుడు బక్క చిక్కిపోయి తన దగ్గరికి వస్తాడు కర్ణుడి దగ్గరికి. మహారాజా, నేను అన్నం తిని చాలా రోజులైంది, నాకు వెంటనే నాకు అన్నం పెట్టించండి అనుకుంటా. అప్పుడు కర్ణుడు ఏం ఆలోచిస్తాడంటే, అంగరాజ్యాధిపతి అయిన నేను, మహావీరుణ్ణైన నేను, ఇంత సంపాదన కలిగిన నేను అన్నం పెడితే ఏం గొప్ప, అన్నం ఎవరైనా పెడతారని చెప్పి భటులను పిలిచి ఇతనికి ఒక సంచుడు బంగారు నాణ్యాలు ఇవ్వండి అని ఆర్డర్ పాస్ చేస్తాడు. వాళ్ళు తెచ్చి ఆ సంచుడు బంగారు నాణ్యాలు ఈ బక్క చెక్కిన బ్రాహ్మడి మీద పెడతారు. అసలే తిండి లేక నీరసంగా ఉన్న అతను ఆ మూట మొయ్యలేక కూలబడిపోతే చిరాగ్గా చూసి గెంటించేస్తాడు. అది గుర్తొస్తుంది. అంటే అన్నం చాలా చవక, అన్నదానం చేస్తే పెద్ద గొప్పేం కాదు, బంగారం నగలు సంపద దానం చేస్తేనే దానము, అదే గొప్ప అనే ఫీలింగ్లో ఉంటాడనమాట అప్పట్లో కర్ణుడు. అయితే ఇప్పుడు ఇంకా అతనికి అర్థం కాదు. ఇప్పుడు ఇంకా ఒకవేళ నాకు అంటే పశ్చాత్తాపం కలిగినా నేను ఎలా దీన్ని సరి చేసుకోగలను అని ఆలోచిస్తే అప్పుడు సరే ఇది తర్వాత స్టోరీ. ఆ దేవతలందరూ కలిసి అతనికి ఒక అవకాశం ఇస్తారు. ఏంటి, సశరీరంగా మళ్ళీ భూలోకానికి వచ్చి బ్రాహ్మణులందరికీ తల్లిదండ్రులకి అంటే పిత పితృదేవతలకి అందరికీ అన్నదానం, అన్న సంతర్పణ చేసి అప్పుడు స్వర్గానికి వెళ్తాడు. ఇవన్నీ చేసేసరికి అతనికి ఆకలి దప్పులు కడుపు నిండిపోయి ఇంకెప్పటికీ ఆకలి దప్పులు వేయకుండా అతనికి అంత పరిపూర్ణంగా అతను సంతుష్టుడవుతాడు. ఇది పక్కన స్టోరీ పెడితే, ఇది మన రిలేషన్షిప్ కంటెక్స్ట్లోకి తీసుకొస్తే గనక భార్యకైనా భర్తకైనా ఒకళ్ళకొకళ్ళు ఎవరికి ఏం కావాలి, ఎవరు ఏటి కోసం ఆ ఎదురు చూస్తున్నారు, ఏం అడుగుతున్నారు అది ఇవ్వాలి. కానీ మనం ఇప్పుడు భర్త రెస్పెక్ట్, అర్థం చేసుకోవటం ఇవి అడుగుతున్నాడు అనుకోండి, భార్య ఒక నాలుగు వంటకాలు ఎప్పుడు అదేంటి మంచి రకరకాల వంటకాలు, లేకపోతే ఫైనాన్షియల్ సపోర్టు, లేదంటే వేరే అన్నీ చేసేసి నేను చాలా చేసేస్తున్నాను ఇంకేం చెయ్యాలి అని అనుకున్నా. అలాగే భార్యకి భర్త యొక్క ప్రేమ, అతనితో సాన్నిహిత్యం, అతని యొక్క అతను అర్థం చేసుకోవటం తన్ని, ఇలాంటివి ఎమోషనల్ సేఫ్టీ కోరుకుంటుంది అనుకోండి, భర్త బట్టలు కొని పెట్టడం, లేకపోతే నగలు, చీరలు, లేకపోతే బంగ్లాలు, కార్లు ఇవన్నీ ప్రొవైడ్ చేసి నేను చాలా చేస్తున్నాను ఈ కుటుంబం కోసం అని అనుకుంటే ఎవరు కాదనట్లేదు, కానీ బేసిక్ నీడ్స్ ఇవ్వగలుగుతున్నామా ముందు, అవి ఇచ్చాక ఇవన్నీ యాడ్ అవుతాయి సాటిస్ఫాక్షన్కి. అంతేగాని అవన్నీ ఉండి ఇవి లేకపోతే, ఏది respect, love, understanding, care, emotional safety ఇవి లేకపోతే అవన్నీ ఉన్నా ఆనందం, సంతోషం, ప్రశాంతత ఉండదనేది గమనించాలి. కా కాబట్టి దాహం వేసినాడికి మంచినీళ్ళు ఇవ్వాలి తప్పితే మీరు కోకో కోలానో పెప్సీనో ఇచ్చారనుకో ఇచ్చారనుకోండి దాహం తీరదు. ఆకలి వేసిన వాడికి మీరు అన్నం పెట్టాలి కానీ వేరే ఏదన్నా పెట్టారనుకోండి దాహం తీరదు, ఆకలి తీరదు. కాబట్టి ఏ మనిషికి ఏది అవసరమో అది మన దగ్గర ఉండి ఇవ్వగలిగినప్పుడు మన కుటుంబానికి, అప్పుడు అక్కడ ఆనందం, సంతోషం, ప్రశాంతత, అన్ని భావాలు అన్ని చక్కగా వెల్లి విరిసి కుటుంబం అంతా ఆనందంగా ఉంటుందనేది మనం గమనించగలగాలి. ఇది మీరు ఎప్పుడైనా సరే ఎవరికి ఏది అవసరమో అనేది వాళ్ళు నోరు తెరిచి అడిగినప్పుడైనా కనీసం అది ఇవ్వటం ఏంటి నేను అనుకోకుండా మీరు ఇవ్వగలిగితే గనక అదే ఇవ్వండి, మీరు ఇవ్వాలనుకున్నవి తర్వాత ఇవ్వండి. ఇది ముఖ్యం. Thank you.